భక్తుల సాధనా విధానం మూడు విధాలుగా ఉంటుంది ఒకటి పక్షులు పోలిన సాధనా విధానం రెండు కోతులను పోలిన సాధనా విధానం మూడు చీవులను పోలిన సాధనా విధానం మొదటి విధానంలో పక్షి ఎగిరి కొమ్మపై కూర్చొని పండు కొరికే క్రమంలో ఆ కుదుపుకు పండు రాలిపడిపోవడంతో పడిపోవడంతో తినలేకపోవచ్చు లాంటి సాధకులు అదేవిధంగా తొందరపాటుతో చేసే భక్తి సాధనల్లో చోటు చేసుకునేటువంటి హింసతో వారి ప్రయత్నాలు విఫలం కావడంతో విసిగిపోవడం జరుగుతుంది ఇక రెండవది కోతులు పోడిన సాధనాలుగా కోతులు సహజంగా కొమ్మ నుండి ఇంకో కొమ్మ మీదకి గెందుతూ నోట కలుపుకున్న పండును తినే లోపలే జార పెంచుకొని తినలేకపోవచ్చు అలాగే కొంతమంది సాధకులు తమ జీవితంలో చోటు చేసుకునేటువంటి రకరకాల సంభవాలతో పట్టు సడలి భక్తి మార్గం నుండి దారి తప్పవచ్చు అలాగే ఇక మూడవది చీమను పోలిన సాధనాలుగా చీమ చిన్నగా పాక్కుంటూ వెళ్ళి ధాన్యపు బస్తా ఉన్న చోటికి చేరి ఒక ధాన్యపు గింజను తీసుకుని తనకంటే బరువైన ధాన్యపు గింజను పోసుకుంటూ తన పుట్టను చేరి ఆ తరువాత ఆహారాన్ని సానుకూలంగా అనుభవిస్తుంది ఇలాంటి సాధకుల్లో మెల్లగా స్థిరంగా దృఢంగా చేసే సాధనలు వారిని తప్పక గమ్యాన్ని చేరుస్తాయి